శ్రీ కనకపుట్లమ్మ తల్లి చల్లని చూపులతో మంగళగిరి నియోజకవర్గంలో మంచి రోజులు వచ్చాయని రాష్ట్ర IT విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ తెలియజేశారు. దుగ్గిరాల మండలం పెద్దకొండూరులో వేంచేసి ఉన్న శ్రీ కనకపుట్లమ్మ దేవాలయంలో మంత్రి లోకేష్ మంగళవారం ప్రత్యేక పూజల్ని నిర్వహించడం జరిగింది. ప్రజాప్రభుత్వంలో మంగళగిరి నియోజకవర్గం వేగంగా అభివృద్ధి చెందుతుందని తెలియజేశారు. నియోజకవర్గ ప్రజల కోసం ఉండవల్లిలోని తమ ఇంటి తలుపులు ఎప్పుడు తెరిచే ఉంటాయని లోకేష్ చెప్పారు.